హలో అండి, నేను మీ బిందు. Welcome to meeku teliyali Temples Info. తిరుమలలో జనవరి పదవ తేదీ వైకుంఠ ఏకాదశి రోజు నుండి జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార ప్రవేశం ఉంటుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనానికి ఆఫ్లైన్లో టికెట్లు ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్లే వారికి తిరుమలలో రూమ్లు తీసుకోవాలంటే ఎలా, అలాగే ఈ వైకుంఠ ద్వార దర్శనం సమయంలో ఈ పది రోజులు ఏ ఏ దర్శనాలను రద్దు చేశారు లాంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చివరిదాకా చూడండి. తిరుమలకు సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా వివరంగా తెలుసుకోవాలంటే మన meeku teliyali ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఆఫ్లైన్లో ఇచ్చే ఫ్రీ స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు అంటే ఎస్ఎస్డి టోకెన్లు తిరుపతిలో జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుండి ఇస్తారు. జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు గాను మొత్తం ఈ మూడు రోజులు ఒక లక్ష ఇరవై వేల టోకెన్లు ఇవ్వనున్నారు. జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు ప్రారంభమై ఈ లక్ష ఇరవై వేల టోకెన్లు పూర్తయ్యే వరకు ఇస్తారు. ఈ మూడు రోజులకు గాను ఎస్ఎస్డి టోకెన్లు తిరుపతిలో ఎనిమిది చోట్ల, తిరుమలలో ఒక చోట ఇస్తారు. తిరుపతిలో ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగి పట్టడలోని రామానాయుడు హైస్కూల్, ఎంఆర్పల్లిలో జడ్పీ హైస్కూల్, జీవకోనలోని జడ్పీ హైస్కూళ్లలో జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు గాను ఎస్ఎస్డి టోకెన్లు జనవరి తొమ్మిది ఉదయం ఐదు గంటల నుండి ఇస్తారు. తిరుమలలో నివసించే స్థానికుల కోసం బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్లో ఈ ఎస్ఎస్డి టోకెన్లు ఇవ్వనున్నారు. జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు సంబంధించి లక్షా ఇరవై వేల టోకెన్లు పూర్తయ్యాక జనవరి పదమూడు నుండి జనవరి పంతొమ్మిది వరకు తేదీలకు గాను వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఎస్ఎస్డి టోకెన్లు బస్టాండ్ దగ్గరున్న శ్రీనివాసం, రైల్వే స్టేషన్ దగ్గరున్న విష్ణు నివాసం, అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లలో మాత్రమే ఇవ్వనున్నారు. ఈ ఏడు రోజులు మీకు ఏ రోజు దర్శనం టోకెన్లు కావాలో ఆ రోజుకి ముందు రోజు ఉదయం రెండు గంటల నుండి టోకెన్లు ఇస్తారు. పది రోజుల వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన దర్శనం టోకెన్ల కోసం భక్తులు భారీ సంఖ్యలో రావనుండడంతో కౌంటర్ల దగ్గర ప్రత్యేక క్యూలైన్లు, తాగునీరు, మరుగుదొడ్లు లాంటి సదుపాయాలను టీటీడీ కల్పించనుంది. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం జరిగే ఈ పది రోజులు దర్శనం టోకెన్లు ఉన్నవారికి మాత్రమే శ్రీవారి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో మూడు వందల రూపాయల దర్శనం టోకెన్లు తీసుకున్న వారికి, శ్రీవాణి టికెట్లు తీసుకున్న వారికి, ఇది వరకు మనం చెప్పుకున్న ఆఫ్లైన్లో ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకున్న వారికి మాత్రమే ఈ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. వైకుంఠ ద్వార దర్శన సమయంలో అంటే జనవరి పది నుండి పంతొమ్మిది వరకు విఐపి రికమెండేషన్ లెటర్స్తో వెళ్లేవారికి, పసిపిల్లల తల్లిదండ్రులకు, సీనియర్ సిటిజన్, హ్యాండిక్యాప్డ్ దర్శనం, ఇండియన్ డిఫెన్స్, ఎన్ఆర్ఐ దర్శనం లాంటి ప్రత్యేక దర్శనాలన్నింటినీ టీటీడీ క్యాన్సిల్ చేసింది.
ఆఫ్లైన్ లక్కీ డిప్ సేవలైన కళ్యాణోత్సవం, సుప్రభాతం, అర్చన, తోమాల లాంటి సేవలను, అన్ని రకాల ఆర్జిత సేవలను రద్దు చేసింది. వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్లే వారికి తిరుమలలో అకామిడేషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఆన్లైన్లో మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు తీసుకున్న వారికి కూడా ఆన్లైన్లో అకామిడేషన్ రిలీజ్ చేయలేదు. ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్లు తీసుకున్న వారికి, ఆన్లైన్ three hundred rupees tickets తీసుకున్న వారు తిరుమలలో అకామిడేషన్ కావాలంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరే రిజిస్టర్ చేసుకుని రూమ్స్ తీసుకోవాలి. వైకుంఠ ద్వార దర్శనం సమయంలో తిరుమలలో రూమ్లు దొరకడం అయితే చాలా కష్టం. రద్దీ చాలా ఎక్కువగా ఉండడంతో గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉండి రూమ్లు తీసుకోవాల్సి వస్తుంది. రూమ్లు దొరకని వాళ్ళు సిఆర్ఓ ఆఫీస్కి దగ్గరలో యాత్రీ సదన్లు ఉంటాయి. అక్కడ ఫ్రీ లాకర్స్, వాష్రూమ్స్, అతిపెద్ద వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. అవసరమైతే యూస్ చేసుకోవచ్చు. ఇవండి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి వివరాలు. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తిరుమలకు సంబంధించిన వీడియోల కోసం మన meeku teliyali ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తిరుమలకు సంబంధించిన డైలీ అప్డేట్స్ కోసం మన meeku teliyali వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఓం నమో వెంకటేశాయ.